ఈ ఏఐ ఏదైతే ఉందో అది ఫస్ట్ పాయింట్ మన కంట్రోల్లో లేదన్నట్టు.
ఓకే.
మనం గమనించాల్సింది ఏంటంటే మన కంట్రోల్లో ఉన్నట్టు ఏంటి, లేనివి ఏంటి. ఉన్నదాలను మనం కంట్రోల్ చేయొచ్చు. సో మీరు పంపించిన లింక్ కావచ్చు, లేకపోతే ఇంకా ఒకటి రెండు నేను వీడియోస్ కూడా సెర్చ్ చేసి చూసినాను, ఏఐ స్టాండప్ కామెడీ అని చెప్పి చూస్తే ఏఐ పలుకులని, అచ్చా ఎఫ్ఎం అని ఇట్లా కొన్ని చూసినాను అన్నట్టు.
అవును.
ఎస్, మీరు అన్నట్లు చాలా వల్గర్గా ఉన్నాయి.
చాలా. అవును.
కాకపోతే వాళ్ళు ఇండియాలో నుంచి చేస్తుండి పర్టికులర్ ఐపీ నుంచి చేస్తుంటే ఇండియన్ గవర్నమెంట్ అట్లీస్ట్ దాన్ని బ్యాన్ చేయించగలుగుతుంది.
అవును.
ఒకవేళ అవసరం అనుకుంటే కేసు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేయగలుగుతుంది. ఇది is the extreme case.
అవును.
But let us suppose వాళ్ళు వేరే దేశంలో ఉన్నారు, ఏముంది ఇప్పుడు పాకిస్తాన్లో ఉండి సేమ్ స్క్రిప్ట్ తెలుగులో రాసుకోవచ్చు కదా, ఏముంది ఇంగ్లీష్ ఉర్దూ స్క్రిప్ట్ని తెలుగులోకి మార్చుకొని సేమ్ డైలాగులు పలికేయచ్చు కదా.
అవునవును. పలకొచ్చు.
సో ఆల్మోస్ట్ ఆల్ మనకేం కంట్రోల్ ఉండదు. ఈ టెక్నాలజీ అనేది డబుల్ ఎడ్జ్డ్ స్వర్డ్. మనం ఫైనల్గా చేయాల్సింది ఏంటంటే దాన్ని ఎలా వాడుకోవాలో తెలియాలన్నట్టు. See for example let us suppose నా వరకు వచ్చాను, ఓకే, నేను నా ఎగ్జాంపుల్ ఎందుకు తీసుకుంటానంటే it can be replicated to anybody అన్నట్టు.
అవును. అవును.
సో నేను ఓన్లీ స్పెసిఫిక్ ఛానల్సే చూస్తాను. ఇది ఇంటర్నెట్ అనేది సముద్రం, యూట్యూబు, ఇంటర్నెట్ అవన్నీ మహాసముద్రాలు.
అవును.
సో మనకేం కావాలో తెలియనప్పుడు పిచ్చి పిచ్చివన్నీ చూస్తాం. మనకేం కావాలా అంటే మనకు ఏది కావాలనుకుంటే అదే చూస్తాం. సో ఆ సైడ్ మనం ఎడ్యుకేట్ చేయాలన్నట్టు పీపుల్. ఇప్పుడు ఆ సైడ్ ఎడ్యుకేట్ చేయలేదనుకోండి, లాస్ట్కి ఏమవుతుందంటే ఇట్లా బాధపడుతుండాలన్నట్టు.
అవును. అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నార్మల్గా ఏవో మన ఇవి ఉంటాయి చూడండి, టీవీ రకరకాల కార్యక్రమాలు వస్తున్నాయి కదా, జబర్దస్త్ అని, లేకపోతే ఇంకా ఎక్స్ట్రా జబర్దస్త్ అని, లేకపోతే బిగ్ బాస్ అని ఇట్లాంటివి వస్తున్నాయి కదా.
అవునవును.
దీనికి అడిషనల్ వర్షనే ఇది నిజం చెప్పాలంటే, కాకపోతే ఏఐ ద్వారా వస్తుంది అన్నట్టు.
ఓకే.
సో బెస్ట్ ఏంటంటే ఈ టెక్నాలజీ అనేది నేను ఇంతకుముందు కూడా చెప్పినాను, కత్తి కన్నా పదునైనది, కడలి కన్నా లోతైనది, ఎవరెస్ట్ కన్నా ఎత్తైనది, అణుబాంబు కన్నా శక్తి గలది, అందరి అరిచేతిలో ఇమిడి ఉన్నది. సరిగ్గా వాడుకుంటే బ్రహ్మాస్త్రము, సరిగ్గా వాడుకోకపోతే భస్మాస్త్రం.
హ్మ్.
నేను మీరు చెప్పిన తర్వాత కొన్ని వీడియోలు చూసినాను అన్నట్టు, జస్ట్ యాక్చువల్గా వ్యూస్ మిలియన్స్లోకి వెళ్ళిపోయినాయి.
హ్మ్. అవును.
అఫ్ కోర్స్ అదంతా లెస్ దాన్ 1 మినిట్ ఉంటుంది అన్నట్టు, కొద్దిగా వల్గర్ ఇన్ సెన్స్లో ఉంటుంది అన్నట్టు.
అవును. హ్మ్.
సో ఇప్పుడు మనము మన విద్యా వ్యవస్థ ద్వారా లేకపోతే మన సొసైటీకి మనకి ఇవ్వాల్సింది ఏంటంటే దాన్ని అవాయిడ్ చేయమని చెప్పాలన్నట్టు. కంట్రోల్ అనేది ఎప్పటికీ కాదు, ఇంపాసిబుల్. ఇంకా లాస్ట్కు యూట్యూబ్ తీసేయాలి, ఫేస్బుక్ తీసేయాలి, సో which is impossible అన్నట్టు.
హ్మ్. అవును. అవును. అవును.
లేకపోతే వాట్సాప్ తీసేయాలి, ఇట్లా ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసేయాలన్నట్టు.
ఇన్‌స్టాగ్రామ్ అని.
ఇన్స్టాగ్రామ్ ఏదైనా కానీ అవి తీసేయాలి, which is impossible అన్నట్టు. సో బెస్ట్ ఏంటంటే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో ఆర్ ఆర్గనైజేషన్ లెవెల్లో సో దీన్ని అడిషనల్గా ఇదే ఏఐని ఎలా వాడుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మేము లాస్ట్ కపుల్ ఆఫ్ డేస్ కొంత మా ఫ్రెండ్ డిఫరెంట్ మార్కెటింగ్ కాన్సెప్ట్స్ మీద కొన్ని వీడియోస్ తయారు చేసినాడు, చాలా అద్భుతంగా తయారు చేసినాడు.
అవును.
సేమ్ సేమ్ అదే టూల్స్ని వాడుకొని సేమ్ అట్లనే మనకేం కావాలని తెలిసినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ iZebra.ai అని ఒక ఏఐ టూల్ ఉంది అన్నట్టు, ఏఐ రెడీ స్కూల్ అని ఒక టూల్ ఉంది.
ఓకే.
Let suppose aireadyschool.com పిల్లలకి ఒక 30 టూల్స్ని ఇంటిగ్రేట్ చేసి సింగిల్ టూల్ ఇచ్చినారు. వాళ్ళ స్టేజ్ని బట్టి అది ఎంకరేజ్ చేస్తుంది అన్నట్టు, అంటే ప్యాటర్న్ అవన్నీ.
అవును.
సో ఇక్కడ విషయం ఏంటంటే మనము ఇప్పుడు it's like వరద మాదిరి వస్తుందండి. వరదను మీరు డ్యామ్ కట్టి కంట్రోల్ చేస్తారా, లేకపోతే అట్లనే వదిలిపెడతారా, లేకపోతే పర్టికులర్ డైరెక్షన్లో తీసుకుంటారా అనేది అది ఎల్డర్స్ డిసైడ్ చేస్తారు అన్నట్టు.
అవునవును.
సో వర్స్ట్ అయితే ఉంటుంది. ఇంకా బెస్ట్ ఏంటంటే దాంట్లో లిటరల్గా మనము ఏం చేయాలి. ఇప్పుడు నేను కూడా ఎందుకు చూడాల్సి వచ్చిందంటే మీరు చెప్పినందుకు చూడాల్సి వచ్చింది, ఏది అబ్జర్వేషన్ కోసం.
అవునవును. అవును.
బట్ తర్వాత అయితే నాకేం ఏముంటుందండి, అన్ని రిపిటేషన్ ఉంటాయి. మీరు బాగా గమనించినారంటే ఒక 10 చూస్తే అన్ని రిపిటేషన్ ఉంటాయి.
అవును.
ఏదో చెప్తే కదా నేమ్స్, సో నో యూజ్. ఇంకా దాని బదులు ఏదైనా మనకు జ్ఞానం వచ్చేదో, లేకపోతే మన కెరియర్కి పనికి వచ్చేదో, లేకపోతే మన బిజినెస్కి పనికి వచ్చేదో, that's a more appropriate అన్నట్టు.
అవును. అవును.
యాక్చువల్గా ఇప్పుడుండే ఎడ్జ్లో పిల్లలకి, ముఖ్యంగా ఎడ్యుకేషన్లో ఉండే వాళ్ళకి, లేకపోతే బిజినెస్ చేసుకునే వాళ్ళకి ఈ ఏఐ టూల్స్ ఒక వరం. ఒక రకంగా చెప్పాలంటే మన బ్రహ్మ విష్ణు మహేశ్వర వరాలు ఇస్తుంటారు కదా, ఇది హైయెస్ట్ వరం అనుకోవచ్చు అన్నట్టు.
అవును.
కానీ దరిద్రం కొద్దీ ఈ వరాన్ని నెగిటివ్గా యూజ్ చేస్తాం.
ఇలా యూజ్ చేస్తారు.
అంటే ఇసి ప్రొడ్యూస్ చేసే వాళ్ళని మనం ఏం చెప్పలేము, ఏం అనలేము, అండ్ అక్యూజ్ చేసి కూడా పెద్ద ఉపయోగం ఉండదు. ఎందుకంటే they may not be under Indian jurisdiction. ఒకవేళ చేయాలనుకున్నాను ఫైనల్గా ఒకవేళ ఏం చేస్తారు, ఆ ఛానల్ డిలీట్ చేపిస్తారు అంతేనా.
అవును.
ఇంకొక జీమెయిల్ అయితే ఇంకొక ఛానల్ వస్తుంది అంతే కదా.
అవును.
ఇంకో వాట్సాప్ నెంబర్ అయితే ఇంకో ఛానల్ వస్తుంది, లేకపోతే ఇంకొక ఫేస్బుక్ ఒక ఈమెయిల్ ఐడి ఉంటే ఇంకొక ఫేస్బుక్ ఛానల్ వస్తుంది.
అవును.
సో కాంటెంట్ ఎక్కడి నుంచైనా వస్తుంది. ఇవే కాకుండా phone material, lot of material ఉంది. దట్ కాకపోతే ఈ మనం మన ఎడ్యుకేషన్ సిస్టంలో ముఖ్యంగా స్కూల్స్, కాలేజెస్ టెక్నాలజీని అప్రోప్రియేట్గా ఎలా వాడాలని చెప్తూ ఎలా వాడకూడదని కూడా చెప్పాలి అన్నట్టు.
అవును.
ఎందుకంటే సైబర్ నేరాలు విపరీతంగా జరుగుతున్నాయి, కొన్ని కేసెస్లో ప్రాణాలు కూడా పోతున్నాయి.
అవును.
మనం ఇంతకుముందు చాలాసార్లు డిస్కస్ చేసినాం అన్నట్టు. సో బెస్ట్ ఏంటంటే as much as we can avoid it అన్నట్టు. జస్ట్ అది ఏముండదండి, ఊరికే జస్ట్ ఒక జోక్ ఉంటుంది, లేకపోతే నవ్వినట్లు అంతా చూపిస్తారు.
అవును.
ఇంకా దానికంటే రియల్ స్టాండప్ కామెడీ ఏమైనా వీడియోస్ ఉంటాయి కొన్ని ఎర్లియర్, ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఉంటాయి అన్నట్టు.
అవును.
కనీసం దాంట్లో ఉన్న హ్యూమరస్ కాంటెంట్ ఉంటుంది. హ్యూమరస్ కాంటెంట్ కూడా ఏమి ఉండదు అన్నట్టు.
అవునవును. అంటే మీరేమన్నారంటే మీ దృష్టిలో ఏంటంటే మనం అవాయిడ్ చేయడమే బెటర్, కానీ వాటిని ఆపలేమంటారు.
ఆబ్వియస్లీ కదా. ఇప్పుడు మనకు మన జ్యూరిడిక్షన్ ఆలోచించాలి, ఇది ఇండియా నుంచి రన్ అవుతుందా, వేరే దేశం నుంచి రన్ అవుతుందా. ఓకే, ఇండియా నుంచి రన్ అయితే ఇది మళ్ళీ అబ్జెక్షనబుల్ ఉందా లేదా అనేది కూడా ఇంపార్టెంట్ అన్నట్టు.
అవునవును.
సో మరీ అబ్జెక్షనబుల్ ఉంటే ఈవెన్ సిస్టమ్ బ్యాన్ చేస్తుంది.
ఎవరన్నా రిపోర్ట్ చేసినా అని ఏదైనా చేసినా.
హ్మ్.
I think వాళ్ళు విత్ ఇన్ లిమిట్స్లోనే చేస్తారు. కాకపోతే రీసెంట్గా YouTube or some other social media platforms వాళ్ళు వ్యక్తపరిచింది ఏంటంటే, no video, no face, no AI, then only will, అంటే అవి మానిటైజ్ అవుతాయని చెప్పినారు అన్నట్టు.
Okay. ఓకే.
అంటే వీళ్ళకి వ్యూస్ వస్తాయి కానీ డబ్బులు రావు.
ఓకే. ఓకే.
సో ఆబ్వియస్లీ డబ్బులు రాకోకుంటే ఫన్ కోసం చేస్తారు కొద్దిసేపు.
అవునవును.
లేకపోతే ఓ పని చేయొచ్చు, సేమ్ అలా ఛానల్ సబ్స్క్రైబర్స్ పెంచుకొని తర్వాత ఒరిజినల్ కాంటెంట్ స్టార్ట్ చేయొచ్చు.
అవును.
సో చెప్పలేము అన్నట్టు, what is their intention అనేది చెప్పలేము.
అవునవును.
But we do not have any control literally అన్నట్టు.
హ్మ్.
అండ్ బెస్ట్ ఏంటంటే అవాయిడ్ చేయించడం అన్నట్టు.